హలో అండి అందరికీ, బెండకాయ అస్సలు జిగురు లేకుండా bendakaya roti pachadi ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఇలాగా చేసిన bendakaya roti pachadi వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మెంతులు ఒక పావు స్పూన్, జీలకర్ర హాఫ్ స్పూన్, ఆవాలు హాఫ్ స్పూన్, ధనియాలు 2 స్పూన్లు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసిన తర్వాత 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బలను కొంచెం కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోండి. వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే ఒక 30 సెకండ్స్ పాటు ఇలాగ కలుపుకోండి. 30 సెకండ్స్ తర్వాత 4 లేదా 5 ఎండుమిరపకాయలను వేసుకొని ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని, కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒకసారి కలుపుకొని మంట ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక కడాయిలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసుకోండి. బెండకాయలు వేసిన తర్వాత మంట హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇలాగా హై ఫ్లేమ్లో పెట్టడం వలన మనకి బెండకాయలు అనేవి అసలు జిగురు ఉండదు. 2 నిమిషాల తర్వాత 2 మీడియం సైజు టమోటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మీ టేస్ట్కి తగినంత పచ్చిమిర్చి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోండి. చింతపండు వేసుకునేటప్పుడు చూసుకోండి, అంటే టమోటాలు కూడా వేసాం కదా, ఒకసారి చూసుకొని వేసుకోండి. వేసిన తర్వాత మంట మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని టమోటాలు అలాగే బెండకాయలు అనేవి సాఫ్ట్గా అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. ఇలాగా టమోటాలు బెండకాయలు సాఫ్ట్గా అయిన తర్వాత ఇది కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ముందుగా మనం ఫ్రై చేసుకున్న ధనియాలు, కొత్తిమీర, ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం పౌడర్గా చేసుకోండి. మరీ ఫైన్ పౌడర్గా కాకుండా కొంచెం బరకగా చేసుకోవాలి. బరకగా చేసుకొని ఇప్పుడు అదే మిక్సీ జార్లో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలు, టమోటాలు అలాగే పచ్చిమిర్చి వేసుకొని మీ టేస్ట్కి తగినంత సాల్ట్ అలాగే కొంచెం కొత్తిమీర వేయండి. కొత్తిమీర ఇప్పుడు కూడా కొంచెం వేస్తే టేస్ట్ అనేది ఇంకా బాగుండిద్ది. కొత్తిమీర కూడా వేసిన తర్వాత మరీ ఎక్కువ ఫైన్ పేస్ట్గా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుని ఇలాగా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు తాలింపు కోసం కడాయిలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లోనే తాలింపు అనేది కుక్ చేసుకోవాలి.
తాలింపు అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ తాలింపుని మనం రెడీ చేసుకున్న చట్నీలో వేసేసి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు ఒక 2 టేబుల్ స్పూన్లు 3 టేబుల్ స్పూన్లు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేయండి. టేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగుండిద్ది. ఇలాగ ఉల్లిపాయలు వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలాగ మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. దోశల్లోకి వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉండిద్ది ఈ చట్నీ. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.